హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మిల్ మేకర్ కర్రీ చేయమన్నారు అనమాట పిల్లలు. లంచ్ బాక్స్కి నేనైతే రెడీ చేసేస్తున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటా, కరివేపాకు కూడా పక్కన పెట్టుకున్నానండి. ఇవైతే వాటర్ వేసాను. వేడి చేసి, అంటే ఈ మిల్ మేకర్స్ కొంచెం స్మెల్ వస్తాయి కదండి, అందుకని వేడి వాటర్లో అయినా వేయొచ్చు. ఇలా అయినా కొంచెం కొద్దిగా వాటర్ హీట్ ఎక్కిన తర్వాత అయితే నేను మిల్ మేకర్స్ వేసి కొద్దిసేపు అంటే కొద్దిసేపు వన్ అవర్ టూ మినిట్స్ అలా కుక్ చేస్తాను అనమాట. ఇలా నురగొచ్చేంత వరకు. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. ఇవైతే చిన్న సైజు ఉన్నవి కొంచెం ఇలా వేడి వాటర్లో వేయగానే కొంచెం పెద్ద సైజు అవుతాయి, పెద్ద సైజులోకి వస్తాయి వస్తాయి చూడండి మిల్ మేకర్స్. ఇలా కుక్ చేసి ఇలా అయితే వాటర్ కొంచెం తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకుందామండి. చూడండి, ఇలా అయితే ఒక గిన్నెలో అయితే పెట్టేశాను. ఇప్పుడైతే చెక్ చేయాలి, ఇందులో పురుగులు ఉంటాయండి. నేను ఒకసారి తీసుకొచ్చుకున్న పెద్ద పెద్దవి మిల్ మేకర్స్, కానీ అందులో పురుగులు ఉన్నాయన్నమాట భయంకరంగా. అది ఎక్స్పీరియన్స్ అనమాట, అందుకే నేనైతే చెక్ చేసుకుంటున్నాను. ఇవైతే మంచిగా ఉన్నాయి మిల్ మేకర్స్, చూసుకొని తెచ్చుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అయితే చాలా ఉంది. నేనైతే చల్లారిన తర్వాత కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ వాటర్ కూడా తీసేస్తాను. ఆయిల్ అయితే వేసిన ఇప్పుడైతే ఇవి ఫ్రై చేద్దామండి. ఇప్పుడు ఇలా వాటర్ అయితే తీసేసి ఆయిల్ హీట్ ఎక్కింది, ఇవైతే వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేయడం వలన ఈ మిల్ మేకర్స్లో ఉన్న స్మెల్, కొద్దిపాటి స్మెల్ అనేది ఉంటుందన్నమాట, అది కూడా పోతుంది. చూడండి, కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మొత్తం అయితే వాటర్ మొత్తం పిండేసి పెట్టేసినాను అనమాట. ఇంకోటి నేను వాటర్ అయితే వచ్చినాయి. ఇప్పుడైతే మనం కలర్ చేంజ్ అవుతున్నాయి చూస్తున్నారా, ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. అసలు ఏమి స్మెల్ అనేది రాదనమాట. ఇట్లయితే చేయాలి. కొంచెం పసుపు కూడా వేస్తే అసలుకే ఈ మిల్ మేకర్ స్మెల్లే రాదనమాట. చూడండి, కొద్దిగా అంటే కొద్దిగా చిటికెడు పసుపు వేసేసి ఇలా అయితే ఫ్రై చేసేద్దాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయ్యింది. నేనైతే తీసేస్తాను. ఇంకా ఎక్కువ ఫ్రై చేసిన గిన్నెకి అంటుకుపోతాయి అన్నమాట. సో ఇలా అయితే ఫ్రై చేసేస్తే కొంచెం what oil అయితే ఉంది, అందులోకి ఆనియన్స్ ఫ్రై అయ్యేంత ఆయిల్ అయితే వేసి ఇంకొద్దిగా వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసేసి నేనైతే ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత టమాటా కూడా వేసేస్తున్నాను. చూడండి, ఇవి రెండు బాగా మగ్గిపోవాలన్నమాట. టైం అయితే అయిపోతుంది పిల్లలకి స్కూల్ టైము. టక టక చేసేస్తున్నాను. పసుపు కూడా వేసేసి బాగా అయితే కుక్ చేసేయాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి.
వేసేసి బాగా మిక్స్ చేద్దాం. మసాలా వేయంగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు కుక్ అయిన తర్వాత టమాటా ఆనియన్స్ అన్నీ కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ అయితే వేసేసి బాగా మిక్స్ చేద్దామండి. మిక్స్ చేసి మూత పెడదాం కొద్దిసేపు. అప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా మంచిగా మిల్ మేకర్స్కి అయితే పడుతుంది. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత సన్నని మంట మీద వేస్తాను. టూ మినిట్స్ తర్వాత కారం కూడా వేసి ఒక్క నిమిషం తర్వాత వేసిన ఒక్క నిమిషం తర్వాత ఇలా అయితే సరిపడా వాటర్ అయితే వేస్తున్నానండి. ఎంత కొద్ది వాటర్ అయితే ఈ మిల్ మేకర్స్ పీల్చేసుకుంటాయి వాటర్ అన్ని. సో అందుకే ఇంకొంచెం వాటర్ అయితే వేస్తాను. సరిపడా చూసుకొని వాటర్ అయితే వేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే నాన్ వెజ్కి ఏం తీసిపోదన్నమాట. మిల్ మేకర్ నాన్ వెజ్ టైపే ఉంటుంది. చాలా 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 ఇష్టంగా తింటారనమాట పిల్లలు, మా పిల్లలు. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తున్నా, ఇట్లయితే ఉంది. ఇంకొంచెం ఆఫ్ చేసిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి అయితే అయిపోతుంది. మిల్ మేకర్స్ అయితే వాటర్ అంతా పీల్చేసుకుంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఈ విధంగా ఉండంగానే కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా పైన అయితే వేసేసి మూత పడేస్తానండి. గ్యాస్ ఆఫ్ చేసేస్తాను. ఇంతే మిల్ మేకర్ కర్రీ ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఇంట్లోనే ఈ విధంగా అయితే తయారు చేసుకున్నానండి. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ప్లీజ్ లైక్, thank you అండి లాస్ట్ వరకు చూసినందుకు. Like and do subscribe. Thank you, thanks for watching.